ఇక్కడ మా రాధా-గోపీలు చూడండి, చక్కగా ఆ కళ్ళు ఇప్పడం మొదలైనవి. ఏరా అమ్మా రాధమ్మా, గోపీష్ లేచారా? Hybernation అయిపోయిందండి, మెల్లిగా అయ్యి అక్కడ తిరగడం మొదలైనవి. సరేలే, వీటికి ప్రాసెస్ ఏంటంటే మేము Hybernation నుంచి అంటే నాలుగు నెలలు అవి నిద్రావస్థ నుంచి వస్తాయి కదండి బయటికి. వచ్చాక వాటికి కొంచెం స్నానం చేసి పసుపు కుంకుమ అద్ది అప్పుడు కానీ నీళ్ళల్లో వదలం. అది చేద్దాం ఇవాళ, చేసి అలా స్నానం చేయించి నీళ్ళల్లో వదులుదామని చెప్పేసి ఇలా బయట తీసుకొచ్చాను అనమాట. ఏరా ఇది గోపి, ఇది రాధ. చూడండి రెండు ఎలా ఉన్నాయో మురికి మురికిగా. అమ్మ చూపించు దగ్గరగా వీటిని. ఇదిగోండి గోపి, రాధ. కళ్ళు ఉబ్బిపోయి ఆ మత్తు మత్తుగా ఇంకా పూర్తిగా నిద్రలు వదలలేదండి. మామూలుగా మహాశివరాత్రి అయిపోయిన వెంటనే ఇవి ఆ ఎండలు ముదురుతాయి కదండి మనకి, అప్పుడు Hybernation నుంచి బయటకు వచ్చేస్తాయి. Hybernation అంటే నాలుగు నెలల పాటు ఈ నిద్రావస్థలోనే ఉంటాయి. ఆ నిద్రావస్థలో ఉన్నప్పుడు అవి అసలు ఏమి తినవండి, ఆ కొంచెం లోతుగా మట్టిలోకి వాటిలోకి కూడా వెళ్ళిపోయి పడుకుంటాయి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో షూట్ చేసి చూపించాను మీకు. ఇప్పుడు Hybernation నుంచి అంటే మెల్లిగా తిరగడం మొదలైందండి. అవన్నీ నేను షూట్ చేస్తాను. వాటి ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో అవి తిరగడం అయ్యి మొదలైనవి. అవన్నీ షూట్ చేస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇప్పుడు వీటికి స్నానం చేయించండి, మేత వేయడం మొదలు పెడతాం. అంటే ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఇవి ఇక వాటి దినచర్యని మొదలు పెడుతున్నాయి అన్నమాట. మా రాధా గోపిల Hybernation నుంచి వచ్చాక నేను తీస్తున్న మొదటి వీడియో. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మరి వీటిని నీటిలో వదలడం కోసం నేను ఇక్కడ బకెట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. వాటి నీళ్లు అవి నింపాకండి, వాటిని స్నానం చేయించి అప్పుడు పసుపు కుంకుమ అద్ది వాటిని మేత వేయడం అది స్టార్ట్ చేస్తా అండి.
మా రాధా-గోపీలు Hybernation టైంలో చక్కగా నిద్రపోవడానికి మేము ఇలాగ ముందుగానే కొన్ని మొక్కలు, ఇసుక, మట్టి ఇవన్నీ ఏర్పాటు చేసామండి. కొన్ని రాళ్ళు, ఎందుకంటే ఏ రాళ్ళ కింద వెళ్ళి పడుకుంటాయో లేకపోతే ఎక్కడ ఉంటాయో అన్నది మాకు కూడా కొంచెం చీకటి ప్లేసులు కావాలి కదండి వాటికి. అలాగని రెండు మూడు రకాలుగా పెట్టాము. ఇదిగోండి మా గోపి బయటకు వచ్చింది. ఇదైతే ఒక చిన్న గొయ్యిలా తీసేసుకునండి మట్టిలో, దాంట్లో దూరిపోయి పడుకుందనమాట ఈ నాలుగు నెలలు. ఇదిగోనండి ఇదే ఆ గొయ్యి. ఆ లోపలికి చేయి పెడితే అండి బాగానే వెళ్తుంది. ఒక ఇంచుమించు ఒక హాఫ్ ఫీట్ వరకు లోతుకి క్రాస్గా తీసిందండి గుంత. ఇక ఈవిడైతే ఈ మూలే సెటిల్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడే ఉంది, ముందుకి వెళ్ళలేదు వెనక్కి వెళ్ళలేదు. ఇప్పుడైతే కొంచెం కదులుతుంది కానీ ఈ నాలుగు నెలల్లో అయితే పెద్దగా.